అందరికీ నమస్కారం. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పర్యవేక్షణలో నిన్నటి రోజు ఏదైతే అన్నదాత పోరు కార్యక్రమం జరిగిందో ఆ అన్నదాత పోరు కార్యక్రమం విజయవంతమైంది. ఆ కార్యక్రమం విజయవంతం అయ్యేదానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ కూడా సహకరించి పోలీసు వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేసేదానికి, విఫలం చేసేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి వారి మార్గాల్లో వాళ్ళంతా కూడా వచ్చి ఎక్కడైతే కార్యక్రమాన్ని జరిపించాలనుకున్నామో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించేందుకు అన్ని వర్గాల ప్రజలకందరికీ కూడా, రైతులకి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రైతు పోరే కాదు, అన్నదాత పోరే కార్యక్రమం కాదు, గతంలో వెన్నుపోటు దినోత్సవం చేశాం, ఆ రోజు కావచ్చు, ఆ రోజు కూడా ఇదే అడ్డంకులు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో వాటన్నిటి నెరవేర్చమంటున్నాం మనం. మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆ హామీల్ని నెరవేర్చండి, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయండి అంటున్నాం. అయితే ఒక్క కార్యక్రమం కూడా ఈ 1.5 సంవత్సర కాలంలో ఒక్క కార్యక్రమం కూడా సక్రమంగా చేసిన పరిస్థితి లేదు. ఫీజు పోరు పెడితే ఫీజు కొద్దిగా అరకొరగా ఇచ్చారు, యువత పోరు పెడితే దాన్ని కొద్దిగా ఇస్తారు, పెన్షన్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే దాన్ని కొద్దిగా ఇస్తారు. ఈరోజు అన్నదాత పోరు పెట్టాం, విజయవంతమైంది. దీన్ని చూసి అరాకొరగా ఏదైనా చేస్తారేమో. మేము చెప్పేది ఒకటే, మీరు ప్రజలకి హామీలు ఇచ్చారు, వాటిని నెరవేర్చండి. అయితే పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచన చేయాల్సిందంటే, మీ ఇష్టానుసారం మీరు పాలన సాగిస్తారంటే, మీ ఇష్టానుసారం మీరు నిర్ణయాలు చేసుకొని ముందుకు పోతారంటే ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే వ్యక్తి. మీ చిన్న చిన్న బెదిరింపులకి, మీరు చేసే కేసులకి, అక్రమ కేసులకి, అక్రమ అరెస్టులకి, అక్రమ జైలు పంపించడానికి భయపడి గమ్ముండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదని మీరు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి లాగానే మా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఎవరికి జడుసు మీరు చూశారు.
మరి అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టినప్పటికీ వచ్చిన వెంటనే మళ్ళీ పోరాటం మొదలుపెట్టారు. మరి వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ధైర్యంగా ముందుకు పోతాం, కానీ భయపడే పరిస్థితి లేదు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా అది గమనించాలి. మేము చెప్పేది ఒకటే, మీరు ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేర్చండి, మేము కూడా ప్రతిపక్షంగా స్వాగతిస్తాం. మీరు పని చేయనప్పుడు, ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు ప్రజా పోరాటాలు తప్పు. దానికి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతిపక్షాలకి ఏదైనా కూడా ధర్నాలు చేసుకోవచ్చు, ర్యాలీలు చేసుకోవచ్చు, మీకు రిప్రజెంట్ ఇచ్చేదానికి మా హక్కు ఉంది. ఈ ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు, వాటిని కాలు రాసి ఎక్కడెక్కడ మా భయభ్రాంతులు చేస్తానికి. మరి మేము ముందుగానే మీకు అందరికి పర్మిషన్ అడిగాం పోలీసు వారిని, అయ్యా మాకు ఈ కార్యక్రమం ఉంది, అన్నదాత పోరు కార్యక్రమం ఉంది, మాకు పర్మిషన్లు ఇవ్వమన్నాం. దాని దగ్గర రిప్రజెంట్ ఇచ్చాం, చలానాలు కట్టాం, పర్మిషన్లు తీసుకున్నాం. అప్పటికి లాస్ట్ మినిట్లో మళ్ళీ ప్రభుత్వ ఆదేశాలు వచ్చాయని మళ్ళీ పోలీసు వారు అత్యుత్సాహం బట్టి నోటీసులు ఇచ్చి ప్రొసీడింగ్స్ ఈ చేయకూడదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, స్లోగన్స్ ఇవ్వకూడదు, ఫ్లెక్సీలు పెట్టుకోకూడదు, మరి బ్యానర్స్ పెట్టకూడదు, ప్లకార్డ్స్ పెట్టకూడదు. అంటే మీరు చేసే తప్పుని మేము ఫ్లెక్సీలు పెట్టాల్సిందే, ప్లకార్డ్స్ పెట్టుకోవాల్సిందే, ప్రభుత్వం చేసే తప్పుని ఎత్తి చూపాల్సిందే, స్లోగన్స్ ఇవ్వాల్సిందే. ఏం లేకుండా చేయాలంటే జరిగే పని కాదు. కాబట్టి మీకు ఒకటి చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ఎప్పుడిచ్చినా, ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి పరిశీలనలో, పర్యవేక్షణలో ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఈ ప్రజా వ్యతిరేక పాలన కొరకు ఎదురొడ్డి మరి ముందుకు పోతామని తెలియజేస్తూ, ఏ కార్యక్రమం చేసినా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పే ఇబ్బందులకి ఎట్టి పరిస్థితుల్లో భయపడం. జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతామని తెలియజేస్తూ, మరొకసారి రైతులందరికీ కూడా నిన్న కార్యక్రమం విజయవంతం చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, వైసీపీ నేతలు ఢిల్లీలో బీజేపీ.